చ మే తన్మే ఉభయం వ్రతం. స్మృతం అంటే గుర్తు పెట్టుకోవటం, మర్చిపోవటం అస్మృతం అంటే. మంచి విషయాలు గుర్తు పెట్టుకోవాలి, చెడు మాటలు పిచ్చి మాటలు అవి మర్చిపోవాలి విన్నా కూడా. అది నిందాచమే అనిందాచమే చాలు. తన్మే ఉభయం వ్రతం. ఇతరులను తప్పుగా మాట్లాడటం నింద, అది చేయకూడదు, అది చెబుతున్నారనమాట. శ్రద్ధాచమే అశ్రద్ధాచమే తన్మే ఉభయం వ్రతం. నాకు వినపట్ల వాడి సౌండ్ ఇక్కడ దాకా. శ్రద్ధ అంటే ఇంట్రెస్ట్ అని అనుకుంటాం మనం, కానీ శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ పరికీర్తిత అన్నారు. అంటే శాస్త్రమునందు గురువునందు ఏకభావంగా కలిగి ఉండటం శ్రద్ధ అన్నారు. విద్యాచమే నిందా శ్రద్ధ విద్య శృతకము సత్యం. విద్యాచమే అవిద్యాచమే తన్మే ఉభయం వ్రతం. విద్య శృతంచ మే అశ్రుతంచ మే తన్మే తన్మే. వాడికి కూడా మైకు పెట్టాలి. అరే శృతం అంటే మంచి మాటలు వినటం, గురువు గారు చెప్పిన పాఠాన్ని వినటం. అశ్రుతం అంటే వినకపోవటం. ఇటు చెబుతుంటే అటు చూశాడు అనుకో, వాడికి ఏం గుర్తుండదు. చెప్పేటప్పుడు ఎవరు చెబుతున్నారో వాళ్ళ వైపే ఏకధారణగా చూస్తే మనకు వచ్చేస్తుంది అది. అది శృతం అంటే. సత్యంచ మే అనృతంచ మే తన్మే ఉభయం వ్రతం. ఉభయం సత్యం అంటే యథార్థం, ట్రూత్. అసత్యం అంటే అబద్ధం. అబద్ధాలు చెప్పకూడదు, సత్యమే చెప్పాలి. తపశ్చ మే అతపశ్చ మే తన్మే ఉభయం వ్రతం.
తపస్సు అంటే గాయత్రి జపం చేసుకోవడం, తర్వాత ఇంకా పెద్దవాడు అయ్యాక ఇంకా వేరే మంత్రాలు చెప్పుకోవడం, అవన్నీ కూడా సాధన చేయడం, ఇది తపస్సు అంటారు. అది వదిలేసి ఊరికే ఖాళీగా కూర్చోవడం అతపస్సు, అది పనికిరాదు అని అర్థం. వ్రతంచమే అవ్రతంచమే అవ్రతంచమే తన్మే తన్మే ఉభయం వ్రతం. ఆ, సంధ్యావందనం చేసుకోవటం, అగ్నికార్యం చేసుకోవటం, ఇవన్నీ వ్రతంలో భాగాలు. వీటిని ఆచరించాలి. అవ్రతం అంటే అవి మానేయటం, అది పనికిరాదు అని చెబుతాడు. తపో వ్రతం అష్టౌచ అయింది కదా. యత్ యత్ బ్రాహ్మణానాం బ్రహ్మణి వ్రతం యదగ్నేః సేంద్రస్య సేంద్రస్య సప్రజా పతికస్య సదేవస్య సదేవ రాజస్య సమనుష్యస్య సమనుష్య రాజస్య జాలదేవ సపితృకస్య.